ఆగండి ఆగండి. Hi hello welcome to our channel Nandini Kiran vlogs. అందరూ బాగున్నారా? టీ దగ్గర టిఫిన్ చేస్తారా? ఈ వ్లాగ్ వచ్చేసి గుడ్ గుడ్ ఫ్రైడే రోజు అండి. పిల్లలకైతే ఈ రోజు హాలిడే అండి, కానీ ఇంకా లేవలేదు వాళ్ళు. నేనైతే బట్టలు పిండేశాను. వాళ్ళు లేవకముందే ఫస్ట్ అయితే బట్టలు పిండేశాను. వాళ్ళు లేసాక వాళ్ళ పనే చేసుకోవాలి కాబట్టి, ఎందుకంటే మళ్ళీ బట్టలు ఒక ఎత్తు అయితే బట్టలు ఉతకడం ఒక ఎత్తు, నిజమా కాదా చెప్పండి, మీకే తెలుస్తుంది.
అన్ని పనులు
ఇంట్లో లేడీస్కి అర్థమైద్దండి. ఎంత పని చేసినా ఇంట్లో అంత పని అంతా తీరినా కూడా బట్టలు ఉతకపోతే మాత్రం ఏమీ చేయలేదు అన్నట్టే ఉంటుంది. అందుకని ఈ బాధ ఎందుకులేని ఫస్ట్ అయితే బట్టలు పిండేసి ఆరేస్తున్నానండి. వ్యూ మస్తుంది కదా, సూపర్ ఉంది కదండి. చూడండి మొత్తం గ్రీనరీ, మా ఇంట్లో చెట్లు సూపర్ ఉంది కదా. మార్నింగ్ మార్నింగే చాలా రిలీఫ్గా రిలాక్సేషన్గా ఉందండి. ఆ వ్యూ చూస్తే కూడా నాకు సూపర్ అనిపించింది అసలు. మార్నింగ్ కొంచెం మబ్బు పట్టినట్టు ఉంది, చాలా బాగుంది వెదర్ అయితే, నాకు బాగా నచ్చింది వెదర్ అయితే. పక్కనున్న మా జాన్ చెట్టుకు కూడా మొత్తం పిందెలే ఉన్నాయండి. ఖచ్చితంగా ఫస్ట్ కాయ కాయంగానే మీకే చూపిస్తానండి. ఫుల్ కాయలు ఉన్నాయి, చాలా బాగుంది, అంత పీస్ఫుల్గా ఉంది. నేనైతే ఇక ఫస్ట్ అయితే బట్టలు అయితే క్లీన్ చేసుకున్నా, ఏ వరకు మొదలు పెట్టలేదు. ఇక ఆ లోపు చిన్నోడైతే లేసాడండి. లేచి నన్ను పిలుస్తుండు, వాడు నిద్ర మత్తులో ఉన్నాడు. నేను కూడా బట్టలు ఎండేయటం అయితే సో పూర్తయిపోయిందండి.
vlogs
పెట్టక చాలా రోజులు అవుతుంది. daily vlogs పెడుతూనే పెట్టడానికి ట్రై చేస్తాను, టైం అయితే సెట్ అవ్వట్లేదు. చిన్నపిల్లలతో కదా హడావుడిగా అయిపోతుంది అంతా కూడా. ఇంట్లో వంట, పిల్లలు ఎంత చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కాకపోతే ఒక త్రీ డేస్కి ఒకసారైనా ఫోర్ డేస్కి ఒకసారైనా ఒక వ్లాగ్ పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తానండి. మర్చిపోమాకండి, మీరు చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి. మీరు లైక్ ఇస్తాను ఇంకొంచెం నాకు సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. చాలా మంది నాకైతే సపోర్ట్ చేస్తున్నారండి. మీ అభిమానానికి నేను ఏమి ఇచ్చినా రుణం తెచ్చుకోలేనండి. చాలా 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 thanks అండి. ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారంటే. ఇంకా ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండి.
దానికైతే మన చిన్నోడైతే లేసేసాడండి. లేచి నా చంకలో ఎక్కాడు చూడండి. ఎత్తుకో మమ్మీ, నేను కెమెరాకి అవపడట్లేదు, ఎత్తుకో ఎత్తుకో అంటుండు వాడు. కెమెరాకి అవపడాలట, హాయ్ చెప్పాలట వాడు. నన్ను ఎత్తుకోమంటే ఎత్తుకున్నానండి. జాంకాయ అక్కడ ఒక చిన్నది ఉంది, అది చూస్తున్నవాడు. అయినా కూడా మళ్ళీ ఎత్తుకో అంటుండు. దించిన బ్రష్ అయితే వేసుకున్నామండి. మా పెద్దోడు ఎప్పుడో పొద్దున్నే లేచి ఎటు వెళ్ళిపోయాడు, వాడు ఎంతవరకు ఎటు పోయిండో తెలియదండి బాబు. హాలిడే కదా, వాడు పాలు కూడా తీసుకురాకుండా పోయిండు. ఇక మేము ఇద్దరం లేచి బ్రష్ అయితే చేసుకున్నాం.
చిన్న
చిన్నోడు నేను అలా అలా సరదాగా కొద్దిసేపు ఆ చెట్లన్నీ చూసుకుంటా, ఆ వెదర్ని ఆస్వాదించుకుంటా కొద్దిసేపు అయితే బ్రష్ చేసుకుని ప్రశాంతంగా. రోజు హడావుడి హడావుడి కదండి, స్కూల్ ఉంటే మాత్రం ఫుల్ హడావుడి, అసలు బ్రష్ కూడా సరిగా చేయలేము కూడా నిజంగా. ఈ రోజైతే ప్రశాంతంగా బ్రష్ చేశాను నేనైతే. ఇక మా చిన్నోడు నేను అటు ఇటు తిరుక్కుంటా బ్రష్ చేసి, బ్రష్ చేశాక నేను వెళ్ళి పోయి ఫస్ట్ పాలు తీసుకొచ్చానండి. మా పెద్దోడు డ్యూటీ రోజు అసలు పాలు తెచ్చేది వాడే, కాకపోతే ఈ రోజు ఎటు పోయిండో తెలియదు. పాపం ఈ ఒక్కరోజన్నా వాడికి ఫ్రీడమ్ ఇద్దామనేసి నేను కూడా వాడిని వదిలిపెట్టేశానండి.
వన్
వంట చేయలేదండి ఏమీ కూడా, లేటుగా చేద్దాంలే అనేసి ఇంటి దగ్గరేగా ఉండేదనేసి వంట తర్వాత చేద్దాం అనుకున్నాం. ఆ లోపు మా పెద్దోడు వచ్చేసి నాకు ఆకలి అవుతుంది మమ్మీ, ఆకలి అవుతుంది మమ్మీ అని కేకలేస్తున్నాండి. నేను ఆ బ్రష్ కూడా ఇంకా చేయలేదు. ఇక స్పీడ్ స్పీడ్గా వెళ్ళేసి ఆ బ్రష్ చేసుకుని పోయి పాలు తీసుకొని వచ్చాను. నెక్స్ట్ వాడు వచ్చి ఏడుస్తుంటే ఇక రైస్ కడిగి పెడుతున్నానండి. కొంచెం రైస్ కడిగి పెట్టేస్తున్నా. ఈరోజు ఖమ్మం వెళ్దాం అన్నాడు మా వారు, అందుకనేసి కొంచెం తక్కువ పెడుతున్నా. మళ్ళీ ఉన్న సర్ది పడితే సద్దన్నం తినబుద్ధి కాదనేసి కొంచెమే పెడుతున్నా. ఒక సోళ్ళు పెట్టానండి వాడి వరకు. మా చిన్నోడే రా మమ్మీ రా మమ్మీ అని వీడు పిలుస్తుండు, వాడేం ఆకలి అవుతుందని వాడు పిలుస్తుండు. రోజు డైలీ సెవెన్కి వెళ్తుండే కదా, సెవెన్కి వెళ్తుండే బాబు పొద్దున్నే అన్నం తింటుండే వాడు. స్కూల్కి వెళ్ళే టైం కల్లా అన్నం తింటుండే. అందుకని అదే అలవాటుకి వాడికి ఈరోజు కూడా అలా ఆకలైంది పాపం. అందుకనేసి స్పీడ్ స్పీడ్గా నేనైతే రైస్ కడిగి పెట్టానండి. పెట్టేసి గిన్నెలన్నీ బయట వేసిన, మొత్తం కూడా చాలా ఉన్నాయి. బట్టలు అయిపోయింది, అదే పెద్ద ప్రాబ్లం, అదే అయిపోయింది. చిన్నగా ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకోవచ్చు అనేసి ఈరోజు మిషన్ కూడా పెడదాం అనుకుంటున్నాను నేను. అసలే కొత్తగా నేర్చుకుంటున్నాను కదా మిషను. మా చిన్నత్తని ఏదన్నా బ్లౌజ్ పీసులు ఉంటే తెచ్చుకో అత్తయ్య, నేను కుడతా అని చెప్పాను. తను తెచ్చిందండి, తెచ్చి నాకు ఇచ్చింది. నేనేం చేసిన ఆరాటం, నేను అంత ఆరాటంగా మంది బరబర కట్ చేసా. బ్యాక్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన, హ్యాండ్స్ కట్ చేసిన, ఇక ఫ్రంట్ పార్ట్కి క్లాత్ లేదండి. ఇక నేను అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. అసలు ఎట్రా బాబు అనవసరంగా ఆ క్లాత్ తెప్పించుకున్న ఆగమైద్దో ఏమో అని నాకు అర్థం కావట్లే. మైండ్ బ్లాక్లో అసలు ఎట్లుందనుకున్నావు. కట్ చేసి నిన్న కట్ చేసేది ఈరోజు కుడదామని ఏమి సరిపోలేదు అసలు. కొంచెమే కొంచెం ఏమంటే ఫ్రంట్ పార్ట్ వరకు ఏదన్నా అడ్జస్ట్ చేద్దాం, అసలే మనకి కొత్త, ఇక అడ్జస్ట్ చేద్దామనేసి నేనైతే దాన్ని పక్కన ఉంచానండి. కానీ నా మైండ్లో అదే అదే తిరుగుతుంది, అనవసరంగా బ్లౌజ్ పీస్ ఆగం చేస్తున్నా ఏంటి పాపం, రా తీసుకురా తే అనగానే తీసుకొచ్చింది, మంచి గుట్టు ఇవ్వాలిగా తనకి, ఎట్లా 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 అని ఫుల్ ఆలోచనలు ఉన్నాయండి. అందుకనే స్పీడ్ స్పీడ్గా పనులు కూడా చేసేస్తాను నేను త్వరగా. అది ఎట్లా చేస్తే నా బ్లౌజ్ని సక్సెస్ చేయాలి, ఫెయిల్ చేయకూడదు. అమ్మ తీసుకొచ్చారమ్మ, అయిపోయిందమ్మా, అదమ్మా ఇదమ్మా అని అంటారు, మళ్ళీ ఎందుకు ఈ టార్చర్ అనేసి దాన్ని ఏదో ఒక విధంగా కుట్టాలని నేను ప్రిపేర్ అయ్యానండి.
ఎట్రా బాబు దాన్ని ఎట్లా సరి చేయాలరా అని నేను ఆలోచిస్తుంటే వీళ్ళైతే కొట్టుకుంటా ఉన్నారండి బాబు. ఇప్పుడు ఈ వన్ డేకి హాలిడేకి ఇట్లా కొట్టుకుంటున్నారంటే ఇక ఇంకో టూ డేస్ అయితే సమ్మర్ హాలిడేస్ చుక్కలు చూపిస్తారా ఏమో అసలు. ఇట్ ఆ చిన్నోడు ఉన్నాడా మామూలోడు కదండి, మొండోడు వాడు. ఏది అనుకుంటే అది కావాలి, ఏది కావాలంటే అది కావాలి అసలు. పెద్దోడిని మమ్మల్ని అందరినీ వీడొక్కడే మమ్మల్ని టార్చర్ పెట్టేది కూడా. ఒకటే కొట్టుకుంటున్నారండి, మళ్ళీ కొట్టుకుంటున్నారు, మళ్ళీ అన్నయ్య కావాలంట. కొట్టుకున్నా కూడా అన్నయ్య కావాలట మళ్ళీ. అన్నయ్య మళ్ళీ వచ్చి అన్నయ్య ఎత్తుకుంటేనే వాడు వస్తుండు చూడండి. అదే అనుకుంటా అన్నదమ్ముల ప్రేమ అంటే. ఏమి కొట్టుకుంటున్నారు అసలు. నన్నైతే ఏం పని చేయనీయట్లేదండి. నా ఆలోచన మొత్తం ఆ బ్లౌజ్ మీదనే ఉన్నాయి. ఆ బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేయాలి, దాన్ని ఎలా దాన్ని ఎలా కవర్ చేయాలని అదే ఆలోచనలు. ఇంట్లో పని చేస్తున్నానా కానీ అదే ఆలోచనలు. నిజంగానే ఏదో అంటారు కదా, ఏదైనా పని ఉంటే ఎటువంటి అర్థం కాదు, పని ఉంటేనే నిజంగా మనిషికి మంచిది నాకు తెలుసు కూడా. ఎప్పుడు ఖాళీగా ఉంటున్నా ఏం అర్థం కాలేదు. కానీ ఇది ఆ బ్లౌజు పోయేసరికి దాన్ని ఎలా సరి చేయాలన్న ఆలోచనలో ఉండిపోయానండి నేనైతే.
తెచ్చాక నేను కొలుసుకోవాలి, కనీసం కొలుచుకోకుండా బర్రబర్రగా మంచి ముక్కలే కానేసి నేను కట్ చేసా. తీరా కట్ చేశాక నాకు ఫ్రంట్ పార్ట్కి సరిపోవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది పెట్టుబడి ముక్క అంట, వాళ్ళ పిల్లలకి పెట్టారంట ఎవరో, ఆమె తెచ్చి నాకు ఇచ్చింది. ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే ఆమె ఫుల్ బార్ హ్యాండ్స్ అంటే కొంచెం మోచేతి దాకా పెట్టించిద్ది హ్యాండ్స్, కాబట్టి క్లాత్ అంతా అక్కడ ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్, అది వన్ మీటర్ అయితే కొంచెం అడ్జస్ట్ అయ్యేది. ఎయిటీ సెంటీమీటర్లే కాబట్టి నేను కొంచెం ఖర్చు ఎక్కువ వదిలేసిన, మళ్ళీ సరిపోద్దులే అన్నట్టుగా.
మా చిన్నత్త మా అత్త కంటే కొంచెం తక్కువే ఉంటుంది. మా అత్తకే సరిపోయిందిగా, ఏమికి ఎందుకు సరిపోదన్న ఆలోచనలో నేను కట్ చేసాను అసలు. కాకపోతే ఇది కొంచెం చిన్న క్లాత్, పెట్టుబడి ముక్కలు కాబట్టి మామూలుగా ఉంది, అది సరిపోలేదు నాకు. ఇక నేను మామూలుగా ఏమంటారు సేఫ్ బెల్ట్ వరకు అయితే వేరే క్లాత్తో కుట్టానండి. ఫైనల్గా లాస్ట్కి అయితే పర్లేదు బాగానే వచ్చింది. నాకైతే కొంచెం రిలాక్సేషన్ అయింది. అది కుట్టి ఆమెకి ఇచ్చి వేసుకున్న దాకా నాకు మైండ్ బ్లాక్లోనే ఉంది. వేసుకొని చూసింది, ఆమెకు కూడా నచ్చింది, నాకు కూడా ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇక మధ్యాహ్నం కర్రీకి అయితే కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఫుల్ టెన్షన్, మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది నిజంగా ఆ బ్లౌజ్ కోసం అయితే, అస్సలు మామూలు కాదండి బాబు.
దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే ఖచ్చితంగా ఫే సక్సెస్ వెనక ఖచ్చితంగా ఒక ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ నుంచే సక్సెస్ అనేది పుట్టుకొస్తుందని నాకు అర్థమైందండి. నిజంగా కూడా ఆ ఫెయిల్ అయిన జాకెట్ని కూడా కొంచెం ఫాస్ట్ చేసిన నాకు మస్తు సాటిస్ఫాక్షన్ అనిపించింది. నిజంగా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది అసలు అది ఎలా కుట్టాలన్న ఆలోచనలు ఇంకొంచెం ఇంకొంచెం ఆలోచనలు బాగా వచ్చాయండి. మీకు ఎలా అనిపించింది?
ఆ బ్లౌజ్ టెన్షన్ అయితే పోయిందిగా, అందుకనే కొంచెం మైండ్ రిలాక్సేషన్తో పిల్లలతో అయితే కొద్దిసేపు అలా అలా ఆడుకున్నానండి. వాళ్ళతో ఆడుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరండి బాబు నిజంగానే. పెద్దయ్యాక ఎలాగో మనం ఆడలేంగా, ఈ చిన్నప్పుడే వాళ్ళని ముద్దాడినా ఎత్తుకున్నా తిరిగినా పెద్ద అయితే మన మాట వింటారో వినరో నిజంగా కూడా కదా. కొన్ని కొన్ని టైమ్స్ అనిపిస్తుంది మనం ఈ మిస్ అయిపోతున్నామేమో అను అనిపిస్తుంది నిజంగా కూడా. పిల్లలతో సరదాగా ఉండాలి, కాసేపు ఆడుకోవాలి నిజంగా అందరూ కూడా. ఎప్పుడు నేనైతే మా పిల్లల్ని ఊరికే తిడుతూనే ఉంటానండి, ఊరికే అల్లరి చేస్తూనే ఉంటారు, నేను తిడుతూనే ఉంటాను, మళ్ళీ నేను బాధపడుతూనే ఉంటాను. వాళ్ళు అల్లరి చేస్తూనే ఉంటారు, నేను తిడుతూనే ఉంటా, మళ్ళీ బాధపడుతూనే ఉంటా. ఇదే రొటీన్ అయిపోయింది. ఈరోజు అయితే ప్రశాంతంగా వాళ్ళతో ఆడుకున్న ఆ బ్లౌజ్ టెన్షన్ కూడా వెళ్ళిపోయింది. హాయిగా ఉన్న ఈ నైట్ మంచిగా నిద్రపోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for the watching. Please watch Nandini Nandini Kiran vlogs. Bye.